ఇదంతా కూడా not work, chip work, కర్దానా work వచ్చిందండి. ఎల్బో స్లీవ్స్ మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. అండ్ దుప్పట్టా వచ్చేసి చాలా పెద్ద దుప్పట్టా ఇచ్చారు ఫ్లోరల్లో. బాగా సూపర్ హిట్ అయిన కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది సింపుల్ ఆఫీస్ వేర్కి దానికి. ఇదంతా జర్దోజీ వర్క్, not work ఇచ్చారనమాట. రియల్ మిరర్స్తో హైలైట్ చేశారు. మనకి ప్రీమియం రయాన్ మెటీరియల్తో వచ్చింది. ఇలా చైనీస్ కాలర్ నెక్ ఇచ్చారండి. ఇలా సింపుల్ we cut అయితే ఇక్కడ ఉంది. ఇదంతా కూడా గోల్డెన్ మెటాలిక్ బటన్స్ ఇచ్చారు. ఈ నెక్స్కి ఇప్పుడు చాలా ట్రెండ్ ఉందండి. ఇలా సింపుల్ వీ నెక్ వచ్చేసి ఇదంతా కూడా కార్డింగ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చిన ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది చాలా బాగుంది చూడండి, చాలా సూపర్ క్లాసీ ప్రింట్ ఇది. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఇప్పుడు బాగా క్రేజ్ ఉన్నటువంటి మెటీరియల్ ఇది. ఇదంతా గోటపత్తి అండ్ రియల్ మిర్రర్ వర్క్స్తో నెక్ని ఇలా వీ నెక్ని హైలైట్ చేశారండి. Banarasi organza dupatta with floral print and buti వర్క్తో కూడా వచ్చిందండి. ఇది కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. మంచి బ్రాండెడ్ లుక్ అయితే వచ్చింది. సింపుల్ సోబర్ లుక్ ఉందండి. మనకి మంచి లైక్ ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి బాటమ్ ప్రీమియం మెటీరియల్తో వచ్చింది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వచ్చేసి మనం హైదరాబాద్ కొత్తపేటలో ఉన్నటువంటి Modern Maharani వారి స్టోర్లో ఉన్నామండి. సో ఇది వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి దగ్గరలోనే ఈ మధ్య ఓపెన్ అయిన వైట్ హౌస్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. Modern మహారాణికి నేను చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను ఫ్రమ్ KPHB branch. సో ఈ రెండు బ్రాంచెస్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. KPHB కూడా మనకి లైక్ మెట్రో స్టేషన్ కిందే ఉంటుంది, నియర్ ఆర్కే కలెక్షన్స్ అండి. పైన saki sarees ఉంటుందండి. సో మీరు ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. అండ్ వీళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోకి కూడా ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇస్తున్నారు. ప్రీవియస్ లక్కీ విన్నర్ని మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. సో మోడర్న్ మహారాణిలో ఫస్ట్ మనం ఒక beautiful and very affordable budget friendly డ్రెస్తో start చేద్దామండి. ఇది వచ్చేసి మనకి ప్రీమియం రయాన్ మెటీరియల్తో వచ్చింది. ఇలా చైనీస్ కాలర్ నెక్ ఇచ్చారండి. ఇలా సింపుల్ we cut అయితే ఇక్కడ ఉంది. ఇదంతా కూడా గోల్డెన్ మెటాలిక్ బటన్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ ప్రింట్ అంతా కూడా హైలైట్ చేస్తూ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా సింపుల్ ప్రింట్ ఇచ్చేసారనమాట. ఇలా Naira cut style look create చేశారు. నార్మల్ కట్టే వచ్చిందండి. కిందంతా కూడా ఈ విధంగా ఇచ్చారు. ఈ విధంగా ఒక మంచి సింపుల్ దుప్పట్టా అండ్ బాటమ్ మనకి మ్యాచింగ్స్ ఎగ్జాక్ట్ కలర్స్తో ఈ విధంగా ఇచ్చారండి. సో వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only eleven ninety nine, shipping free ఉంటుంది. Medium to double X L sizes ఉంటాయండి. సో ఈ బ్రౌన్ కలర్స్ అసలు చాలా రేర్ అండి, తొందరగా దొరకవు, ఉన్నా కూడా వెంటనే అయిపోతూ ఉంటాయి. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సేమ్ సిమిలర్ డిజైన్, కొంచెం ఇక్కడంతా జరీ వర్క్ అది వచ్చిందండి. అండ్ ఇలా స్లీవ్స్ లాంగ్ వచ్చాయి. ఇలా డిజైన్ అయితే కొంచెం సిమిలర్గా ఉంది, బట్ ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మారింది. ఇది కూడా లెవెన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో ఉందండి. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ప్రింటెడ్లో వస్తుందండి. క్రేప్ మెటీరియల్ లాగా లుక్ అయితే వచ్చేసింది. చాలా ఇప్పుడు ట్రెండీగా ఉందన్నమాట. మీకు మంచి బడ్జెట్లో ఒక ప్రీమియం లుక్ అండి. ఇదంతా కూడా ఈ విధంగా మంచి కర్దానా అండ్ not work ఇచ్చారు. ఇదంతా కూడా షాడో ప్రింట్ తీసుకున్నారండి. ఇక్కడ త్రీ బై ఫోర్ స్లీవ్స్, అండ్ ఇక్కడ కూడా ఈ విధంగా మొత్తం చమ్కీ వర్క్ తోటి దీన్ని హైలైట్ చేశారు. సో లోపల లైనింగ్స్ అవి ఇచ్చారండి. ఇక్కడ సీక్వెన్స్ ఇచ్చేసరికి ఇది కూడా బాగుంది. దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా మొత్తం సీక్వెన్స్ దుపట్టా అండి, విత్ డిజిటల్ ప్రింట్, సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. Seventeen hundred and ninety nine, medium to double X L sizes ఉంటాయి. సో నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. సో మస్లిన్లోనే మనకి ఇది ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ కలర్కి ఇప్పుడు బాగా ట్రెండ్ కూడా. సింపుల్ వీనెక్ ఇచ్చారు, ఇదంతా రియల్ మిరర్స్తో. అండ్ ఇది సిల్వర్ కలర్లోనే జర్దోజీ వర్క్ అలాగే కర్దానా వర్క్ ఇచ్చి హైలైట్ చేశారండి. దుపట్టా షిఫాన్ దుపట్టాకి ఈ విధంగా మంచి గోటాపతి లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు. సింపుల్ క్లాసీ డిజైన్ కోసం చూస్తుంటే one of the best options. ఈ విధంగా సైడ్ కట్స్తో వచ్చిందండి. బాటమ్ కూడా మంచి క్వాలిటీ శాంతూన్ మెటీరియల్తో ఇచ్చారు. Eighteen hundred and ninety nine is the price అండి. మీరు ఇక్కడ షాప్ని విజిట్ చేస్తే ట్రయల్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనం ఉన్నది వచ్చేసి కొత్తపేట, కొత్తగా ఓపెన్ అయిన మనకి వైట్ హౌస్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇక్కడ కూడా ట్రయల్ రూమ్ అది ఉంటుంది. అనదర్ బ్రాంచ్ వచ్చేసి మనకి KPHB Metro Station కిందే ఉంటుందండి. నియర్ బై ఆర్కే కలెక్షన్స్, పైన saki sarees ఉంటుంది ఆ బ్రాంచ్. మీరు నియరెస్ట్ బ్రాంచ్కి విజిట్ చేసి ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళు ర్యాపిడోలో అలా కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. మస్లిన్లోనే మనకి ఇది ఇంకొకటి కొంచెం ఆర్గాన్జా మెటీరియల్ లాంటి ఫీల్తో వస్తుందండి. ఇదంతా కూడా bead beads and chip work అనేది ఇచ్చారు. నెక్ లైన్లో ఫ్లోరల్ ప్రింట్ అండి, విత్ లైనింగ్ వచ్చింది. ఇది ఆర్గాన్జా మెటీరియల్ అండి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్తో. దుపట్టా వచ్చేసి మనకి Banarasi organza dupatta with floral print and buti వర్క్తో కూడా వచ్చిందండి. ఇది కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. మంచి బ్రాండెడ్ లుక్ అయితే వచ్చింది. Price is only fifteen hundred and ninety nine rupees అండి. సో షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. డెఫినెట్గా ఆన్లైన్లో ట్రై చేయొచ్చు. మీకు కావాలంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. అండ్ వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో Everyday అప్డేట్స్ వస్తూ ఉంటాయి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడి నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి చినాన్ మెటీరియల్తో వచ్చిందండి. ఈ నెక్స్కి ఇప్పుడు చాలా ట్రెండ్ ఉందండి. ఇలా సింపుల్ వీనెక్ వచ్చేసి ఇదంతా కూడా కార్డింగ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చిన ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది చాలా బాగుంది చూడండి, చాలా సూపర్ క్లాసీ ప్రింట్ ఇది. అండ్ ఇదంతా కూడా అక్కడక్కడ సీక్వెన్స్ బూటీస్ అనేది ఇచ్చారండి. సో విత్ లైనింగ్ వచ్చింది. స్లీవ్స్ కూడా మనకి more than three by four sleeves ఇచ్చారండి. బాటమ్ ఇలా బ్లూ కలర్లో తీసుకున్నారు. ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారండి. ఈ విధంగా బ్యూటిఫుల్ హెవీ కట్ వర్క్తో వచ్చిందనమాట డ్రెస్ అయితే. One side two two nine nine is the price అండి. చినాన్ మెటీరియల్ కాబట్టి కొంచెం మన కాస్ట్ ఎక్కువ అవుతుంది. అండ్ ఆర్గాన్జా ప్యూర్ ఆర్గాన్జాతో దుపట్టా ఇచ్చారు. కలర్ కోసం తీసేసుకోవచ్చు, కలర్ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ రేయాన్ మెటీరియల్లో చూస్తున్నామండి. ఇంకొకటి మనకి రెగ్యులర్ ఆఫీస్ వేర్ కూడా బాగుంటుందండి. Just eleven ninety nine rupees price రేంజ్లో వస్తుంది. ఇందులో మనకి టూ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రేయాన్ మెటీరియల్. ఇక్కడ నెక్ లైన్లో వచ్చేసి హెవీగా బీడ్ వర్క్ ఇచ్చారండి. ఇదే మెటీరియల్తో బాటమ్ ఈ విధంగా తీసుకున్నారు. ఇలా ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. మన కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్. దుపట్టా వచ్చేసి ఇలా స్కార్ఫ్ స్టైల్ దుపట్టా, స్టోల్ స్టైల్ దుపట్టాతో వచ్చిందండి. ఓవరాల్ డ్రెస్ అయితే ఇలా ఉంది. Eleven ninety nine rupees only అండి. ఇది మనకి గ్రీన్ కలర్, ఇంకొకటి మనకి ఈ విధంగా మంచి బ్లూ కలర్ ఉందండి. సేమ్ ప్రింట్ అనమాట, సేమ్ యాజ్ యూజువల్ ఒకటే డిజైన్ రెండు కలర్స్తో అవైలబుల్ ఉందండి.
సో Modern Maharani నుంచి ప్రీవియస్ వీడియోకి వచ్చిన కామెంట్ ఇదండి, best comment. All dresses super, quality super, affordable prices, unique designs, haldi dresses ఇలా అవసరం అనేసి ఇచ్చారండి.
Madhavi seven eight six అనే మెయిల్ ఐడి నుంచి వచ్చింది ఈ comment. She the lucky winner. Congratulations.
ఇంకొక డ్రెస్ చూద్దాము. ఇది కూడా ఇందాక చూసిన దాంట్లోనే కలర్ కాంబినేషన్ అలాగే ఉంది, కానీ సింపుల్ డిజైనింగ్ డిఫరెంట్గా ఇచ్చారండి. ఇక్కడంతా వీనెక్ రియల్ మిరర్స్తో వర్క్ ఇచ్చేసారనమాట. ప్రీమియం మెటీరియల్తో వచ్చిందండి. ఇలా సైడ్ కట్స్తో వచ్చింది. దుపట్టాకు వచ్చేసి మనకి ఈ విధంగా గోటపతి లేస్ తోటి ఇలా ఉంటుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి eighteen hundred and ninety nine అండి. లుక్ చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. త్రీ పీసెస్ హెవీ దుపట్టాతో వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి not work, కర్దానా వర్క్, జర్దోజీ వర్క్ అనేది ఇచ్చారండి. వీనెక్కి ఇలా స్లీ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా three by four sleeves, side cuts వచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసారు. దుపట్టా చూసారా ఎంత హెవీగా వచ్చిందో, చాలా బాగుందండి. ప్రీమియం లుక్ వచ్చింది. సేమ్ కుర్తీ కలర్లో బాటమ్ ఇచ్చారు. అక్కడక్కడ రియల్ మిరర్స్ వర్క్ కూడా ఇచ్చేసారండి. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి టూ జీరో నైన్ నైన్ అండి. ఒక ప్రీమియం డ్రెస్సే. కలర్స్ అవి చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మంచి ఆలియా కట్ డ్రెస్ చూస్తున్నామండి. అండ్ ఇదైతే బాగా సూపర్ హిట్ అయిన కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది సింపుల్ ఆఫీస్ వేర్కి దానికి. ఇదంతా జర్దోజీ వర్క్, not work ఇచ్చారనమాట. రియల్ మిరర్స్తో హైలైట్ చేశారు. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి. అండ్ ఇది ఫ్రాక్, అనార్కలి ఫ్రాక్ మోడల్. దుపట్టా ఈ విధంగా వస్తుందండి. బ్యూటిఫుల్ జరీ కాంబినేషన్తో ఇచ్చారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only fourteen hundred and ninety nine rupees అండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఇది వచ్చేసి మనకి రయాన్ మెటీరియల్లో ఇచ్చారు. మంచి పిస్తా కలర్లో వచ్చిందండి. ఇలా క్లోజ్డ్ కాలర్స్ చాలా బాగుంటాయి వేసుకున్నప్పుడు చూడడం కంటే కూడా. ఇదంతా మెటాలిక్ బటన్స్తో వచ్చింది. ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. సెల్ఫ్ కలర్ బాటమ్ తీసుకున్నారు. లుక్ వైజ్ మనకి నైరా కట్ లాగా క్రియేట్ చేస్తారండి. కింద దామన్ పార్ట్లో కూడా ఇలా సింపుల్ రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. సెల్ఫ్ కలర్లో మనకి ఈ విధంగా డ్యూయల్ షేడ్ టోన్లో మనకి దుపట్టా అనేది తీసుకున్నారండి. కలర్ కాంబినేషన్ బాగుంది. అట్ వెరీ అఫోర్డబుల్ రేంజ్ అండి. Eleven hundred and ninety nine is the price. చాలా బాగుందండి కలర్. కానీ ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ వస్తుందా రాదా అని టెన్షన్ అవసరం లేదండి. చాలా ట్రస్టెడ్ షాపే. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్రేప్ ఆర్గాన్జాస్ అండి. క్రేప్ మెటీరియల్కి చాలా చాలా క్రేజ్ ఉంది. సో భలే ఉందండి. అండ్ రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది కూడా. వీనెక్ తీసుకున్నారండి. కంప్లీట్లీ బ్రాండెడ్ డ్రెస్, మొత్తం జర్దోజీ not work ఇచ్చారు. వైట్ కలర్ మనకి మంచి క్రీమీ వైట్ కలర్తో వచ్చింది. చాలా సూపర్ ప్రింట్ అయితే ఇచ్చారండి. లోపల ఫుల్ లెంత్ ప్యూర్ కాటన్ లైనింగ్తో ఇచ్చారు. బాటమ్ కూడా మనకి ఇలా ఆల్మోస్ట్ హ్యాండ్లూమ్ కాటన్ లాంటి మెటీరియల్తో బాటమ్ తీసుకున్నారండి. సో ఇది వచ్చేసి మనకి క్రేప్ ఆర్గాన్జా మెటీరియల్తో ఇంటర్నల్ షాడో డిజిటల్ ప్రింట్తో వచ్చింది. దుపట్టా కూడా ఈ విధంగా చాలా క్లాసీగా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా చాలా బాగుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ ఫైవ్ నైన్ నైన్ అండి. వైట్ కలర్లో సోబర్ లుక్ కోసం తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక త్రీ పీస్ డ్రెస్ అండి. మంచి డార్క్ పర్పుల్ కలర్లో ఇచ్చి వచ్చింది. ఈ ప్రింట్ అంటే రెగ్యులర్ ప్రింట్స్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
పర్పుల్ కలర్లో. అండ్ ఈ ప్రింట్ కోసం తీసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంది. మంచి వీనెక్ తీసుకొని మొత్తం కూడా మనకి ఈ విధంగా సీక్వెన్స్, జర్దోజీ వర్క్, బీడ్ వర్క్తో హైలైట్ చేశారండి. అండ్ ఇలా సైడ్ కట్స్ ఇచ్చారు. సో సింపుల్ ఆఫీస్ వేర్గా కానీ సింపుల్ పార్టీ వేర్గా కూడా వాడుకోవచ్చు దీన్ని. ఈ విధంగా మనకి లేస్ వర్క్ తోటి దుపట్టా అనేది హైలైట్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్లో తీసేసుకున్నారండి. ఓన్లీ వన్ త్రిబుల్ నైన్ అండి. సో వన్ త్రిబుల్ నైన్లో మంచి ఫ్యాబ్రిక్, కలర్, డిజైన్ ఎవ్రీథింగ్ బాగుంది దీనికి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక త్రీ పీస్ డ్రెస్ అండి. సో ఇది వచ్చేసి మనకి మంచి సాటిన్స్ ఉంటుంది కదా, క్రేప్ సాటిన్స్, అలాంటి మెటీరియల్. కలర్ కూడా చాలా బాగుందండి. మెటీరియల్ చాలా సాఫ్ట్, ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఇప్పుడు బాగా క్రేజ్ ఉన్నటువంటి మెటీరియల్ ఇది. ఇదంతా గోటపత్తి అండ్ రియల్ మిర్రర్ వర్క్స్తో నెక్ని ఇలా వీ నెక్ని హైలైట్ చేశారండి. ప్రీమియం డ్రెస్సే, సింపుల్ సోబర్ కలర్తో వచ్చింది. దీనికి స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ అలా కాకుండా ఎల్బో స్లీవ్స్ ఇచ్చి హైలైట్ చేశారండి. లోపల మీరు చూసుకుంటే ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. అండ్ దుప్పట్టా వచ్చేసి మనకి ఇలా వచ్చింది విత్ సీక్వెన్స్ తోని. అండ్ బాటమ్ ఇలా ఇచ్చారండి. కలర్ కానీ డిజైన్ కానీ బాగుంది. Two two nine nine is the price అండి. సో మీకు టూ బ్రాంచెస్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. KPHB Metro Station కిందే ఇంకొక బ్రాంచ్ ఉంటుంది. సో ఇది కూడా బాగా మంచి క్రేజ్ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి అనార్కలి మోడల్లో వచ్చింది. ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా కొంచెం I think palazzo pant ఉన్నట్టుందండి. నెక్ లైన్లో అంతా ఈ విధంగా మంచి thread work, zari work and మనకి ఇలా జర్దోజీ వర్క్ ఇచ్చారు. అక్కడక్కడ ఈ వర్క్ క్యారీ చేశారండి. ఈ విధంగా అనార్కలి ప్యాటర్న్ క్రియేట్ చేశారు. అండ్ సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్తో మనకి ప్రింటెడ్ దుపట్టా, నాలుగు వైపులా ఈ విధంగా లేస్ వర్క్ ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా ప్లాజో స్టైల్లో మేక్ చేశారండి. పెద్ద ప్లాజో ఇచ్చారు. ప్లాజోస్ కూడా బాగా క్రేజ్ ఉందండి. ఈ విధంగా వస్తుంది డ్రెస్ అయితే. Two seven nine nine is the price. Colour combination బాగుందండి. నెక్స్ట్ ఇంకొక త్రీ పీస్ డ్రెస్ చూస్తున్నాము. సో మంచి కలర్ అండి. ఈ విధంగా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. ప్రీమియం మెటీరియల్ అండి ఇది కూడా. ఇక్కడంతా బీడ్ వర్క్, థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. అండ్ లోపల వచ్చేసి ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారండి. అండ్ దుప్పట్టా ఈ విధంగా వచ్చింది. అండ్ బాటమ్ అండి ఇది. So two two nine nine is the price. Colour design బాగుంది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. క్రేప్లో మనకి సాఫ్ట్ క్రేప్ వస్తుంది కదా, ఆ మెటీరియల్ షైన్ ఉంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది. అండ్ ఇవన్నీ మీకు KPHB లొకేషన్లో కూడా ఉంటాయండి, KPHB బ్రాంచ్లో కూడా. సో అంగరకా ప్యాటర్న్ ఆలియా కట్స్ తర్వాత ఇంకా ఎక్కువగా అందరూ ఇష్టపడుతున్నది అంగరకా కట్ అండి. ఇది వచ్చేసి ఇదంతా కూడా రియల్ మిరర్స్, బీడ్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కట్ ఇచ్చారండి, చినాన్ మెటీరియల్తో ఇచ్చారు. సో ఇది వచ్చేసి దుపట్టా సింపుల్గా ఇచ్చారు. శాంతూన్ ప్రీమియం శాంతూన్ మెటీరియల్ తోటి మనకి ఇలా బాటమ్ తీసుకున్నారండి. ప్రింట్ చూడండి, హెల్దీ పర్పస్ కూడా బాగుంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి టూ సెవెన్ నైన్ నైన్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ కూడా మనం అంగరకా ప్యాటర్న్లోనే ఇంకొక డ్రెస్ చూస్తున్నామండి. ఇది ప్యూర్ అంగరకా డిజైన్ అయితే వచ్చింది. మొత్తం ఈ కలర్ కాంబినేషన్, ఈ ప్రింట్ కూడా బాగా హిట్ అయిందండి. ఇప్పుడు ఇది మన కొత్తగా ఈ అంగరకా ప్యాటర్న్లో తయారు చేశారనమాట.
ఇలా వస్తుంది. ఇదంతా కూడా not work, chip work, కర్దానా work వచ్చిందండి. ఎల్బో స్లీవ్స్ మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. అండ్ దుపట్టా వచ్చేసి చాలా పెద్ద దుపట్టా ఇచ్చారు ఫ్లోరల్లో. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలాంటి ప్రింట్తో వచ్చిందండి. Self colour with different print అనమాట. సో అంగరక్క డ్రెస్ మనకి ఇక్కడ వీనెక్ తోటి చాలా సింపుల్గా నీట్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి only fifteen hundred and ninety nine rupees. Yoke part అంతా మనకి హెవీగా వర్క్ తోటి వచ్చింది. ఇదంతా బీడ్ వర్క్, కర్దానా వర్క్, రియల్ మిర్రర్ వర్క్ అండి. కుర్తీ మీద కూడా అంతా ఇక్కడ ఈ విధంగా మనకి వర్క్ అయితే ఇచ్చారు. సో విత్ లైనింగ్తో ఇచ్చారండి. బాటమ్ ఇలా బేబీ పింక్ కలర్లో విత్ సీక్వెన్స్ వర్క్తో మనకి ఈ విధంగా దుపట్టా తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. సో రీజనబుల్ రేంజ్లో మనకి fourteen hundred and ninety nine rupees is the price. Shipping charges కూడా ఫ్రీనే కాబట్టి మీరు డెఫినెట్గా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అండ్ ఇది వచ్చేసి అంగరకాలోనే మనకి ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. అంగరకా ప్యాటర్న్లో ఇది కూడా బడ్జెట్ రేంజే, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో. సో రాబోయే సమ్మర్ సీజన్కి ఈ కలర్స్ చాలా బాగుంటాయండి. ఇదంతా కూడా హెవీ కర్దానా work, bead work and knot work ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Only fourteen hundred and ninety నైన్లో ఇలా మనకి షైనింగ్ షిఫాన్ దుపట్టా ఇచ్చారండి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో తీసుకున్నారు. సైడ్ కూడా కట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ నైరా కట్ లాగా ఇచ్చారు. సో ఒక మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉందండి, only at fourteen hundred and ninety nine రేంజ్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లోతో, మస్టర్డ్ ఎల్లోతో వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్స్తో ఉందండి. వీనెక్ వచ్చేసి ఇక్కడంతా కూడా సింపుల్ పర్ల్ వర్క్, కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. హిప్ బెల్ట్కి మనకి ఈ విధంగా మంచి హెవీగా వర్క్ ఇచ్చారు. డిటాచబుల్ శారీస్కి కూడా వాడుకోవచ్చు. ప్యాంట్ మనకి దుపట్టా కలర్లో ఇచ్చారండి. సింపుల్ షిఫాన్ దుపట్టా ఇచ్చేసారండి. సైడ్స్లో మనకి కట్స్ వచ్చాయి, ఆల్మోస్ట్ నైరా కట్ లాగా ఉంది. కలర్ కాంబినేషన్ బాగుందండి, విత్ హిప్ బెల్ట్ కదా, చాలా బాగుంది. Price range only fourteen ninety nine అండి. సో కలర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. హైలీ రికమెండబుల్ డ్రెస్ ఇది కూడా. సో నెక్స్ట్ చినాన్లో వచ్చిందండి. సో చినాన్ మెటీరియల్లో ఫ్లోరల్ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. లైట్ పర్పుల్ అండ్ ఒకలాంటి ఆనియన్ డార్క్ పింక్ కలర్లో వచ్చింది డిజైన్ అయితే. సో ఇక్కడంతా కూడా రియల్ మిర్రర్స్ అండ్ మనకి చిన్న zari work, knot work, pearl work ఇలా అన్నీ ఇచ్చారు. సింపుల్ సోబర్ లుక్ ఉందండి. మనకి మంచి లైక్ ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి బాటమ్ ప్రీమియం మెటీరియల్తో వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇలా సైడ్ కట్స్తో వచ్చిందండి. లోపల కూడా ప్రీమియం క్వాలిటీ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చారు. సింపుల్ దుప్పట్టా వచ్చేసింది. అంగరక ప్యాటర్న్ కదా, ఇలా వేసేసుకుంటే దుప్పట్టా చాలా బాగుంటుందండి. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసి మీకు two four nine nine. So ఇవే కాదండి, ఇక్కడ మంచి హెవీ పార్టీ వేర్ dresses కూడా అవైలబుల్ ఉంటాయి. డెఫినెట్గా విజిట్ చేసి కొనుక్కోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you for watching. Happy shopping friends.